హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన బఠానీ చాట్ ఎలా రెడీ చేయాలో సింపుల్గా చూద్దాం. బఠానీలు ఉన్నాయి కదండి, అవి తీసుకుని నానబెట్టేసుకోవాలి ఒక 5 అవర్స్. అలాగే చాట్ మసాలా, ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆనియన్ టమాటా పేస్ట్ కూడా ఉండాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, వేయించుకున్న పల్లీలు, ముందుగా నానబెట్టుకున్న బఠానీ ఉన్నాయి కదండి, అందులో ఒక 1 పొటాటో అలాగే బఠానీ వేసి కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని కొంత ఏమో మనం కొంత బఠానీ తీసుకుని మిక్సీ పట్టుకోవాలి, కొంచెం అలాగే ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకుని మిక్సీ పట్టి అన్నీ పక్కన పెట్టుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం టమాటా అలాగే ఆనియన్ పేస్ట్ ఉంది కదా, దాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కన ఆనియన్స్ కూడా మనం కట్ చేసుకోవాలి, టమాటా ముక్కలు అన్నీ పైన గార్నిష్ కోసం. మిక్సీ పట్టిన బఠానీ ఉంది కదండి, అదైతే గ్రేవీ కోసం వేసేసుకున్నాను. వేసేసుకుని ఇందులో మెయిన్ చాట్ మసాలా అండి, చాట్ మసాలా కూడా 1 స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత పక్కన మళ్ళీ కుక్కర్లో ఉన్న బఠానీ ఉంది కదా, పొటాటో కొంచెం స్మాష్ చేసుకున్నాను గట్టితోటి. పొటాటో ముక్కలంతా మెత్తగా అయ్యాక దీంట్లో పోసేసుకోవాలి. మనం పోసుకుని స్పైసీకి తగ్గట్టు కొంచెం కారం, కొంచెం సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ రెడీ. ఇది ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే తీసేసుకోవాలి, చిక్కబడిపోద్ది కాబోదు ఇంకా ఉంచితే. అంతేనండి, తీసేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుని ఆనియన్స్ అలాగే టమాటా ముక్కలు, కారం బూందీ వేసుకుని లెమన్ వేసుకుని తింటే చాలా యమ్మీగా ఉండే బఠానీ చాట్ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.